బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన మాట చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఒక చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. యెహోషాపాతు అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తలలో ఒక్కడైనను ఇచ్చట లేడా అని అడిగాను. అంతటా ఇశ్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచు వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పగా, ఏం చేసేవాడంట ఈయన? ఏలియా భక్తునికి చేతుల మీద నీళ్లు పోసేవాడంట. నీళ్లు పోసినటువంటి ఈయనకు దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఎలీషా ప్రవక్త ఏలియా చేతుల మీద నీళ్లు పోసేవాడంట. ఆయన కడుక్కోవాలనుకున్నప్పుడు, స్నానం చేయాలనుకున్నప్పుడు, భోజనం చేయాలనుకున్నప్పుడు, ఏదైనా ఆయనకు అత్యవసరమైన పరిస్థితి వచ్చి నా దగ్గర ఎవ్వరు లేరు, నాకు చెంబు అందించేవారు కూడా లేరు అన్నటువంటి టైంలో ఎలీషా ప్రవక్త అంతగా ఆయనకు చేతుల మీద నీళ్లు పోస్తే, బలహీనతలో ఉన్నప్పుడు చేతుల మీద నీళ్లు పోస్తే ఎంత హెల్ప్ అనిపిస్తుందో అంతగా ఎలీషా ప్రవక్త ఏలియాకు పరిచర్య చేశాడంట. పేరేమని చెప్తున్నారు? ఎలీషా ప్రవక్త పరిచర్య చేశాడు అనకుండా వాళ్ళు ఏమంటున్నారు? ఏలియా చేతుల మీద నీళ్లు పోసినవాడు అని చెప్తూ ఉన్నారు. అలాగున ఎలీషా ప్రవక్త ఆయన చేతుల మీద, ఆయన తల మీద, ఆయన కాళ్ళ మీద, ఆయన ఒంటి మీద ఆయన తాగడానికి నీళ్లు పోసేవాడంట ప్రియులారా. నీళ్లు పోయటం వలన చివరికి ఆయన ఎంతటి వాడైపోయాడు చెప్పండి? ఎలీషా ప్రవక్త ఏలియా ప్రవక్తను దేవుడు తీసుకొని వెళ్ళిపోవాలనుకున్నప్పుడు దేవుని దగ్గర లేక దైవజనుని దగ్గర ఆయన కోరినటువంటి కోరిక ఏంటి? నీ ఆత్మలో నాకు రెండు పాళ్ళు కావాలని కోరుకున్నాడు. నిశ్చయముగా దేవుడు ఏలియా చేతుల మీదుగా ఉన్నటువంటి ఆశీర్వాదము, నీళ్లు పోసిన వానికి మరలా నీరు పోయబడినట్లుగా ఎలీషా ప్రవక్త ద్వారా, ఏలియా ప్రవక్త ద్వారా ఎలీషా ప్రవక్త మీదికి దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడింది ప్రియులారు. అందుకని ఆయన ఏం కోరాడో అది నిశ్చయముగా ఎలీషా ప్రవక్తకు అందినట్టు వ్రాయబడినది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, చాలాసార్లు చాలామంది నీళ్ళు అడుగుతూ ఉన్నారు. అలనాడు మన పితరుల కాలంలో అబ్రహాము దాసుడైనటువంటి ఎలియాజరు ఒక బావి దగ్గర కూర్చొని భక్తులైనటువంటి ఇస్సాకునకు భార్యను తీసుకురావడానికి వెళ్ళినప్పుడు రెబెకమ్మ ఆ బావి దగ్గరికి రావడం, ఆ టైంలో మాకు కొంచెం తాగడానికి నీళ్ళు ఇస్తావా తల్లి ఆయన అడగడం, వెంటనే ఇస్తానయ్యా, నీకు నీళ్ళు ఇస్తాను, నీ ఒంటెలకు కూడా నీళ్లు చేది పోస్తానని ఆ కుమార్తె చెప్పినట్టు వ్రాయబడింది ప్రియులారా. ఇలాగూ కొంచెం నీళ్ళల్లో కూడా దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని ఉంచాడు. ఆయన ఏమని ప్రార్థన చేశాడు చెప్పండి? ఎలియాజరు ఏమని ప్రార్థన చేశాడు? నేను ఎవరిని నీళ్ళు అడుగుతానో, చాలామంది కన్యకలు వస్తున్నారయ్యా, నేను ఎవరిని కొంచెం నీళ్ళు ఏమ్మా తాగడానికి అని అడుగుతాను, ఆ కుమార్తె నీకు నీళ్ళు ఇస్తాను, నీ ఒంటెలకు కూడా నీళ్లు చేది పోస్తానని నాకు చెప్పాలి. అప్పుడు నిశ్చయముగా ఇస్సాకు నాకు సిద్ధపరిచినటువంటి కుమార్తె ఈమె అని నాకు అర్థమైనట్లు నా యజమానుడైనటువంటి అబ్రహాము ఇచ్చినటువంటి వెండి కడియములను బంగారు కడియములను ఆమెకు ధరింపజేస్తానయ్యా అని ప్రార్థన చేసుకుని మోకరించి దేవుణ్ణి అడుక్కొని ఆయనతో పాటు ఉన్నటువంటి పనివారు దాదాపు పది మంది పనివారు ఉండొచ్చు ప్రియులారా. ఎందుకంటే దాదాపు పది ఆయన ఒంటెలను తీసుకుని వెళ్ళినట్టు వ్రాయబడింది. ఒక్క ఒంటి మీద ఒక్కొక్కరిని మనం లెక్కేసుకున్నా కూడా పది మంది పనివారు ఆయన దగ్గర ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. అంతమందికి ఆమె తాగడానికి నీళ్లు, మన వల్లే ట్యాప్ తిప్పితే నీళ్ళు వచ్చే పరిస్థితి కాదు ప్రియులారా. చాలా లోతైనటువంటి బావులు అక్కడ ఉండేవి. ఆ బావుల్లో నుండి ఆమె చేది వారికి అందరికీ, మనుషులకైతే ఒక రెండు మూడు బిందెలైతే ఒకవేళ అయిపోతాయి వారు భోజనం చేసినా కూడా, కానీ అక్కడ పది ఒంటెలకు ఆమె నీళ్లు చేది పోసినట్టు వ్రాయబడింది. ఆమె చేసింది చిన్నదే ప్రియులారా, చిన్న పని, నీళ్లు మాత్రమే ఇచ్చింది. వాళ్ళకేం భోజనం పెట్టలేదు, ఆమె అమౌంట్ ఇవ్వలేదు, ఇంకేమి చేయలేదు. అయితే విశ్వాసముతో అయ్యో పాపం ఎక్కడి నుండో వచ్చారు, చాలా దూరం నుండి వచ్చారు, ఎండలకు వచ్చారు, ఈ ప్రాంతం అంతా ఎడారి ప్రాంతం, దప్పికొని మంచినీళ్ళు అడుగుతున్నారు, ఎంతో దయ పుట్టి ఆ కుమార్తె నీళ్లు చేది పోసింది. తర్వాత ఒంటెలకు కూడా దయతో నీళ్లు పోసిందంట ప్రియులారా. ఇక్కడ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో ఏమని వ్రాయబడిందంటే, దేవుని నమ్మినటువంటి బిడ్డలు జంతువుల పట్ల దయగలిగి ఉంటారంట ప్రియులారా. దేవుని నమ్ముకున్న వారు అవి మూగ జీవులు కదా, అవి పాపం నాకు ఆకలి అవుతుందని కానీ, దాహం అవుతుందని కానీ, ఆరోగ్యం సరిగలేదని కానీ అవి ఏం చెప్పలేవు కదా అని వాటి మీద దయ కలిగి వాటికి తిండి కానీ మంచినీళ్ళు కానీ ఇస్తూ ఉంటారంట. అలాగే ఈ కుమార్తె దయ పుట్టి ఒంటెలకు నీళ్లు చేదిపోసిన తర్వాత దేవుడు ఎంత కార్యం చేశాడు. నీళ్ళే కదా ఇచ్చింది, ఇంకేమన్నా ఇచ్చిందా రిబ్కమ్మ?
ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో దేవునికి మన మీద దయపుట్టే క్రియ మనం చేయాలి ప్రియులారా. ఈమె నీళ్లు మాత్రమే ఇచ్చింది. అప్పుడు ఆయన ఎంతో సంతోషపడినాడు. ఇప్పుడు ఎలియాజర్లో పరిశుద్ధాత్మ ఉన్నాడు అనుకుందాం. పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను ఎవరిని నీళ్ళు అడుగుతానో ఆ కుమార్తె నీకు ఇస్తానయ్యా, నీ ఒంటెలకు కూడా నీళ్లు చేది పోస్తానని చెప్పాలని మోకరించి ఆయన ఆయన పనివారు తర్వాత ఇంకెవరిని మోకరింపజేసినట్టు వ్రాయబడింది చెప్పండి? ఒంటెలను కూడా మోకరింపజేసినని వ్రాయబడింది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనం దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఈ భక్తుడు అనగా ఎలియాజర్ అనేటువంటి అబ్రహాము దాసుడు ఆయన మోకరించడంతో పాటు పది మంది పనివారిని మోకరింపజేశాడు. ఒంటెలు కూడా మోకరించినట్టు వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించటం వలన దేవుని యొక్క ప్రసన్నత మన మీదకి దిగి వస్తుంది ప్రియులారా. అలాగ వారు ప్రార్థించారు. వారు ఆమెను అని అనకముందే రెబెకమ్మ బావి దగ్గరికి రావడం, వచ్చి రాగానే ఈయన నీళ్ళు అడగడం, వెంటనే ఆమె నీళ్లు చేదిపోయడం అయిపోయిన వెంటనే ఆయన అనుకున్నా అంట, నిశ్చయముగా ఈ కుమార్తె దేవుడు సిద్ధపరిచినటువంటి కుమార్తె ఉండొచ్చు, నా ప్రార్థన అయిపోయి అయిపోకముందే ఈ కుమార్తె ఇంత మంచి పని చేసిందని సంతోషపడి అసలు ఈమె లాబాను ఇంటి మనిషా కాదా అని కూడా గ్రహించకుండా వెంటనే ఆయన వెండి బంగారు కడియములు తొడిగించినట్టు వ్రాయబడింది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మంచి పనులు చేయటానికి పరిశుద్ధాత్మకు తోడయ్యేటువంటి పనులు, పరిశుద్ధాత్మ దేవుడు సంతోషపడే క్రియలు, పెద్దలు సంతోషపడే క్రియలు, దైవజనులు సంతోషపడే క్రియలు మనం చెయ్యాలి ప్రియులారా. చిన్నదే ఇది, మంచినీళ్ళు మాత్రమే ఆయన అడిగాడు, మంచినీళ్ళు మాత్రమే ఆ కుమార్తె ఇచ్చింది. వెంటనే ఆయన తెచ్చినటువంటి వెండి బంగారు కడియాలన్నీ కూడా ఆయన వేసేశారు. ఇప్పుడు ఆమె నీళ్ళ కదా వచ్చింది, నీళ్ళ బిందె తీసుకొని వెళ్ళాలి కదా. ఆమె మరలా నీళ్ళ బిందె తీసుకొని ఇంటికి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్ళింది, వచ్చేటప్పుడు అన్ని ఆభరణాలు ధరించుకొని వచ్చింది. అప్పుడు వారి ఇంటి వారు అడుగుతారు, ఏమ్మా ఎక్కడివి ఇవి? నీళ్ళకని వెళ్ళి చేతులకు ఇవంతా నువ్వు వెండి బంగారాన్ని కడిములన్నీ వేసుకున్నావు, చెవులకు ముక్కులకన్నీ తగిలించుకొని వచ్చావు ఏంటి అని అడిగితే అప్పుడు ఆ కుమార్తె, ఎవరు ఆయన అబ్రహాము ఇంటి నుండి వచ్చాడంట, చాలా దూరం నుండి వచ్చాడని దాహంనకు నీళ్ళు ఇవ్వమంటే ఇచ్చాను, ఒంటెలకు కూడా నీళ్లు చేతిపోసాను, అది అయిపోగానే వెంటనే ఆయన వీటిని తగిలించేశాడు నా చేతులకు అంతా అని చెప్పిందంట. అబ్రహాం అని పేరు చెప్పగానే అక్కడ ఉన్నటువంటి లాబాను, అమ్మో మన ఇంటి వారు, మన మాంసం, మన ఎముక, మన రక్త సంబంధికులు, ఎందుకు అక్కడే వదిలొచ్చావు, వెంటనే తీసుకుని రా పని మరలా ఆమెను పరిగెత్తించాడు. వెంటనే అమ్మా ఇంతమంది ఉన్నాం మేము, ఇంతమందికి మీ ఇంట్లో ప్లేస్ ఉందో లేదో, మా ఒంటెలకు నీళ్లు కావాలి, మేత కావాలి, అవన్నీ కూడా మీ ఇంట్లో ఉన్నాయో లేదో అని అంటూ ఉన్నాడు. అప్పుడు ఆమె, మీ ఒంటెలకు మీకును ఉండడానికి ప్లేస్ ఉంది, అలాగే మా దగ్గర వాటికి మేత కూడా సమృద్ధిగా ఉందని చెప్తూ ఉన్నాడు.